తెలంగాణలో కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ లో బాగా వినిపిస్తున్న మాట ఫ్యూచర్ సిటీ. ఈ ఫ్యూచర్ సిటీ ప్లాన్ లో కొత్తగా యాడ్ అయ్యింది 330 ఫీట్ రేడియల్ రోడ్. దీనికి రతన్ టాటా గారి పేరు పెట్టాలని కూడా డిసైడ్ చేశారు. ఈ యొక్క road exit number 12 and 13, అంటే పొంగులూరు గేట్ రావిర్యాల నుంచి స్టార్ట్ అవుతుంది అప్ టు ఫ్యూచర్ సిటీ. అయితే ఈ యొక్క ఆదిబట్ల మున్సిపాలిటీలో మీరు ఇమాజిన్ చేయలేని వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ లో ఆదిబట్ల మున్సిపాలిటీలోనే the biggest township అని చెప్పుకోవచ్చు వైబిఆర్ వారి అవాసా ప్రాజెక్ట్స్. ఇది HMDA approved, TG RERA certified projects. ఇది 125 ఎకర్స్ లో ఉన్న ఎక్స్టెంట్. ప్రెసెంట్ ఇందులో ధర ₹17,500 per square yard quote చేస్తున్నారు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ యొక్క వైబిఆర్ వారి అవాసా ప్రాజెక్ట్స్ సంబంధించి ఫుల్ లెంత్ వీడియో ఒకటి చేశాను. కింద లింక్ ఇస్తున్నాను. డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కోసం క్లిక్ చేసి వాచ్ చేయండి.